వారితో పాటుగా మరి దైవజనులు సత్యరాజు గారు కూడా దైవజనుల స్థానంలో ఉన్నారు కనుక వారిని ఆహ్వానిస్తున్నా. వేదిక మీదకి వచ్చి వారు మనతో పాటు ఆశీర్వాదాలు మనం చేస్తున్నాం. మంచిది, వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం. ఆ, కొద్ది నిమిషాలు, ఒక అర్ధ గంట సమయం వారి జీవిత అనుభవాలతో కూడిన సాక్ష్యాన్ని మనతో పంచుకుంటారు.
మొట్టమొదట ప్రభువుని స్తుతిస్తున్నాను. మరి పాస్టర్ గారు తండ్రి గారు ఎంతో గొప్ప దైవజనులు, వాక్యాన్ని ప్రేమించినటువంటి వారు. మరి లాస్ట్ టైం నేను రాజమండ్రి వచ్చినప్పుడు మరి వారు చాలా చక్కగా మా పరిచర్యను ప్రోత్సహించి మరి అంత్య దినాల్లో దేవుని యొక్క వాక్యం చాలా ప్రాముఖ్యమని గుర్తెరిగిన దైవజనులు కాబట్టి నాకు ఇలాంటి అవకాశం ఇచ్చేందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. నేను క్లుప్త సాక్ష్యం చెప్పి నాకు ఇవ్వబడిన అరగంట సమయం.